Welcome to S A nine News.
Janagama జిల్లా కొడకండ్ల మండలానికి చెందిన పసునూరి సురేష్ మాధవి దంపతులు తమ కుమారుడు లక్షిత్ పుట్టినరోజు సందర్భంగా ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ దంపతులిద్దరూ కలిసి పదివేల రూపాయల విలువగల ఆర్వో వాటర్ ప్యూరిఫైర్ని వెలిశాలలో ఉన్న అనాథాశ్రమానికి ఇచ్చి తమ గొప్ప మనసును చాటుకున్నారు. తమలో ఉన్న సేవాభావాన్ని వ్యక్తం చేశారు. పది మందికి ఆదర్శంగా నిలిచారు. ఆ పిల్లలంతా కలుషితం లేని నీరు త్రాగాలని వాటర్ ప్యూరిఫైర్ ఇచ్చి కల్మషం లేని మనుషులుగా, కరుణ హృదయులుగా సురేష్ మాధవి దంపతులు నిలిచారు. వారిని, వారి కుటుంబాన్ని ఆ దేవుడు ఎల్లవేళలా చల్లగా చూడాలి, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని అనాథాశ్రమ నిర్వాహకులు రవీంద్ర నాయక్ అన్నారు. ఇలాంటి దంపతులు దండిగా ఉంటే బాగుండు, అందరూ ఇంత మంచి మనసుతో ఆలోచిస్తే బాగుండు, ఇంతటి దయాహృదయం అందరి మనసులో నింపుకుంటే బాగుండు. ఇలాంటి సురేష్ మాధవిలు మరింత మంది తయారవ్వాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి తమ మానవత్వాన్ని చాటాలి, సమాజానికి ఆదర్శంగా నిలవాలి అని Friendly Care Foundation chairman Shri Peddapudi Prasanna Kumar అన్నారు.
Thank you, Suresh Anna and family, for giving us water purifier.
So once again, thank you, my friend uh, Suresh, for donating uh, water purifier for the orphans. ఈరోజు మరి వాళ్ళ కుమారుని యొక్క పుట్టినరోజు సందర్భంగా, ఆ, లక్షిత్ యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి బ్రదర్ సురేష్ అండ్ ఫ్యామిలీ మరి దాదాపుగా పదివేల రూపాయలు విలువ చేసేటువంటి ఆర్ఓ వాటర్ ప్యూరిఫైయర్ ని మరి అనాథాశ్రమానికి వారికి అనాథాశ్రమానికి ఇవ్వడం చాలా సంతోషం. ఈ సమయంలో అనాథాశ్రమం తరపున మరి మేము ఆ అబ్బాయికి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే, అదేవిధంగా మరి డొనేట్ చేసినటువంటి మరి ఆ కుటుంబానికి, సురేష్ అండ్ ఫ్యామిలీకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Okay, thank you.
ఈరోజు లక్షిత్ పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా పసునూరి సురేష్ వారి ఫ్యామిలీ వారి కుమారుడు పుట్టినరోజు సందర్భంగా మా మధ్యలో అన్న వచ్చి, ప్రసన్న అన్న వచ్చి వారి పుట్టినరోజును వారి కుమారుని అనాథ పిల్లలకు, చిన్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్యూరిఫై వాటర్ ఇచ్చినందుకు వారి కుమారుడు పుట్టినరోజు సందర్భంగా వారికి వందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా దేవుడు వారిని ఎల్లప్పుడూ వారి కుటుంబానికి.